ফাইনাল ফাইনাল এরপরে স্যার স্যার আপনি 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 Oh, ya. Aku cuma nak ambil boleh aku cuma boleh kan? Thank okay. okay. Mudah pasal mudah pasal. Ada ini dia. Makar, makar, makar dong. Yeah. I. Yang seminjemnya sini. ada. Side, side, வார்த்தக்கா ஓகேண்ணா வேணுங்க ఈరోజు మా కూటమి ప్రభుత్వం మొదటి నుంచి పనిచేస్తున్నందుకు గుర్తించి చాలా వాల్యుబుల్ పొజిషన్ యువతకి అందరికీ ఉద్యోగాలు కల్పించే ఆ యొక్క పొజిషన్లో ఈరోజు నాకు అవకాశాన్ని ఇవ్వడం చాలా గర్వకారణం ఈ యొక్క పొజిషన్ ఇచ్చినందుకు కూటమి ప్రభుత్వానికి అలాగే మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి పార్టీ పెద్దలకి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను ఈ పొజిషన్ దాదాపు ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో డైరెక్టర్గా నియమించారు ఐదు మంది డైరెక్టర్లు ఉంటారు స్టేట్ అంతా తిరిగి మొత్తము యువత యువతకు ఉద్యోగ కల్పనే ధ్యేయంగా అలాగే ఎక్కడెక్కడైతే క్యారిడర్లు ఉన్నాయో ప్రతి నియోజకవర్గంలో దాదాపు ఓ వంద ఎకరాలు తీసుకొని యువతకి ఉద్యోగాలు కల్పించాలనే ధ్యేయంతో ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వం సూచనలతోటి అధికారుల సూచనతోటి అలాగే మా చైర్మన్ గారు డేగల ప్రభాకర్ గారి ఆయన అడుగుజాడల్లో మేమంతా కలిసి పనిచేసి ఈ రెండు సంవత్సరాలు ఖచ్చితంగా ప్రతి క్షణం కూడా ఈ యొక్క పదవికి పనిచేసి వన్నె తెస్తారని ఈ విధంగా మీడియా ముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను ఇప్పుడు ఇచ్చిన పదవికి ఖచ్చితంగా మేము ఫుల్ టైం డెడికేటెడ్ ట్వంటీ ఫోర్ బా సెవెన్ దీనికి అందుబాటులో ఉంటూ ఎప్పటినుంచో జనసేనలో తిరగడం వల్ల యువత అంతా ఎంతోమంది టచ్లో ఉన్నారు అటు సోషల్ మీడియాలో ట్విట్టర్ ద్వారా కానీ ఫేస్బుక్ ద్వారా కానీ యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ అందరూ ఇంటరాక్షన్లో ఉన్నారు వారి ద్వారా ఎవరైతే ఉద్యోగ వేటలో ఉన్నారో ఎవరైతే ఎలిజిబుల్లో ఎవరికైతే స్కిల్స్ తక్కువ ఉన్నాయో వాళ్ళందరికీ స్కిల్స్ నేర్పించి మరి ఖచ్చితంగా ఈ రెండు సంవత్సరాలు ఈ పదవీ కాలం ఉన్నంత వరకు మేము ఎడతెరిపి లేకుండా తిరుగుతూ వారికి న్యాయం చేస్తామనే విధంగా మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను పెద్ద పదవి ఆశించిన తర్వాత ఈ పదవి వచ్చింది కాబట్టి ఒక ఆలోచన ఉంది అది అది పదవుల గురించి మేము ఏనాడూ ఆలోచించలేదు పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా పార్టీ జనాలకి వెళ్ళాలి అదే ఉద్దేశంతోనే మేము మా నియోజకవర్గం అంతా తిరుగుతూ ప్రతి ఒక్కరిని కలుపుకెళ్తూ ఇంతకుముందు ప్రజారాజ్యంలో పనిచేసిన వాళ్ళని పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానుల్ని ఎవరైతే పార్టీ వైపు వేరే పార్టీలలో ఉండి అక్కడంతా వాళ్ళ పార్టీలలో ఉండి ఇటువైపు రాలేని వాళ్ళని కాకుండా మిగతా వాళ్ళంతా పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం ఉండి సమాజంలో మార్పు తీసుకురావాలి అలాంటి వారిని కలుపుకుంటూ వాళ్ళందరినీ ఏకీకృతం చేసుకుంటూ మేము తిరగడం తిరిగాము కాబట్టి పదవిని ఏనాడు ఆశించలేదు కానీ మా అధిష్టానం మేము చేసిన పనులు గుర్తించి ఈ పొజిషన్కి తను సూటబుల్ అని వాళ్ళే ఫైనలైజ్ చేసి వాళ్ళే అనౌన్స్ చేయడం జరిగింది